ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ప్రభు కృపను బట్టి మీరంతా క్షేమంగా ఉన్నారని విశ్వసిస్తూ ఉన్నాను. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానము చేద్దాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయంలో మేము నీ మాట కొరకు ఎదురు చూస్తుంటుండగా దేవా తండ్రి, జీవము కలిగిన నీ మాట ద్వారా మా అందరితో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త నాలుగో అధ్యాయము నాలుగో వచనము. దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు మాట్లాడుతున్నటువంటి మాటను మనము చూస్తూ ఉన్నాము. ఆయన ఆ యొక్క సాతానుతో మాట్లాడుతున్నటువంటి మాట. ఈ మాటలో మనము చూసినట్లయితే దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. మనము దేని ద్వారా జీవించటానికి ఇష్టపడుతూ ఉన్నాం? ఈ లోకంలో శరీరానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు అనేక విషయాలను బట్టి మనము జీవించటానికి ప్రయత్నము చేస్తూ ఉంటాము. అనేక వస్తువుల మీద మన జీవితము ఆధారపడుతూ ఉంటుంది. అనేక పరిస్థితుల మీద మన జీవితము ఆధారపడుతూ ఉంది. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది ఈ ఉదయకాల సమయంలో, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను, అంటే ఆహారము వలనను కాకుండా, వస్తువుల వల్ల కాకుండా, దేని ద్వారా మనము జీవించాలి అంటే దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వల్ల. ఆయనలో శక్తి ఉన్నది, ఆయన మాటలో ప్రభావం ఉన్నది, ఆయన మాటలో ఆయన మాట వల్ల గొప్ప కార్యములు జరుగుతాయి. కాబట్టి మనము ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు దేవుని మాట ప్రకారము మనము జీవించేవారిలా ఉండాలి. ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు శరీరానుసారంగా మనకి అనేక అక్కరలు, అనేక అవసరతలు ఉంటాయి. మంచిదే, వాటిని నేను కాదనట్లేదు. కానీ వాటన్నింటికంటే ప్రాముఖ్యమైనది, వాటన్నింటికంటే విలువైనది ఏంటంటే దేవుని యొక్క మాట. ఆయన మాట ప్రకారము, ఆయన వాక్యం ప్రకారము మనం జీవించినట్లయితే, ఆయన మాట మీద మనము ఆధారపడినట్లయితే సమస్తము మనకి అనుగ్రహించబడతాయి, సమస్తము మనకి జరుగుతాయి. ఇటు విశ్వాసముతో మనము జీవించేవారిగా ఉండాలి. ఈరోజు మన యొక్క జీవితాలను పరిశీలన చేసుకున్నప్పుడు అనేక వస్తువులపైన మన జీవితం ఆధారపడుతూ ఉంది, అనేక పరిస్థితులపైన మన జీవితం ఆధారపడుతూ ఉంది. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన, మాట మాట ఆయన మాటలో శక్తి ఉన్నది, ఆయన మాటలో ప్రభావం ఉన్నది. ఆయన మాట చేత భూమి ఆకాశములను సృజించిన దేవుడు, ఆయన మాట చేత సమస్తమును కలుగజేసిన దేవుడు. కాబట్టి ఇవి కలుగజేసినవన్నీ కూడా ఆయన లేకుండా కలుగలేదు, ఆయన ద్వారానే ఇవన్నీ కలిగాయి. కాబట్టి ఆయన మనకి దేన్నైనా ఇవ్వటానికి సమర్థుడు, ఆయన మనకి దేన్నైనా అనుగ్రహించటానికి సమర్థుడు. అయితే ప్రతి దానికి ఆయన ఒక సమయాన్ని నిర్ణయించాడు. అయితే ఆ సమయము వరకు మనం దేని మీద ఆధారపడి జీవించాలి అంటే దేవుని మాట మీద ఆధారపడి జీవించే వారిగా ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. వస్తువుల మీద, మనకున్నటువంటి పరిస్థితుల మీద కాదు, కానీ దేవుని మాట వలన మనము జీవించే వారిగా ఉండాలి. అందుకే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించుచున్నాను. ఆయన మాటలో జీవమున్నది. ఆయన మాటను మనం స్వీకరించినట్లయితే, ఆయన మాటను మనం అంగీకరించినట్లయితే మన జీవితాలు, మన కుటుంబాలు అద్భుతంగా ఉంటాయి. కాబట్టి ఈ వాక్యం విన్నటువంటి మనం అందరము కూడా ఎలాంటి పరిస్థితుల్లో ఈ వాక్యం వింటున్నా, అది లేకపోతే బ్రతకలేను, ఇది లేకపోతే బ్రతకలేను, ఈ పరిస్థితుల్లో ఉన్న ఎలా బ్రతకను అని ఆలోచన చేస్తున్నవేమో, ఈ సమయంలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని మాట వలన, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన మనము జీవించులాగున విశ్వాసము నిరీక్షణ తెచ్చుకుని దేవుళ్ళు ముందుకు సాగాలని ప్రభు పేరిట మనవి చేస్తా ఉన్నాను. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, ఉదయకాల సమయంలో వేటిని బట్టి జీవించాలో మాకు తెలియజేస్తాం. అందరిని బట్టి నీకు వందనాలు. ఈ వాక్యమైన ప్రతి బిడ్డను ఆయుత్తపరచండి. ప్రతి బిడ్డ నీ మాట ప్రకారం జీవించే కృపను అనుగ్రహించమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.